డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పోలమ్మ చెరువు జై భీమ్ పార్క్లో బుద్ధిని విగ్రహ ఆవరణలో న్యాయవాది వడ్డీ నాగేశ్వరరావు అధ్యక్షతన మహాత్మా జ్యోతిరావు పూలే 198వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం సర్కిల్ ఇన్స్పెక్టర్ మోహన్ కుమార్ విచ్చేసి బుద్ధవంతం అనంతరం జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలంకరణ చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే చేసిన సేవలు దేశానికి గర్వకారణమని, సర్వమత సౌభ్రాతృతత్వానికి సమానత్వమని నాంది పలికిందని అన్నారు. మనువాదం, బ్రాహ్మణనిజం, మూఢనమ్మకాలు, అంటరానితనంపై అలుపెరగని పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధిజాన్ని, కబీర్ని, పూలేని, సావిత్రిబాయిని ఆదర్శంగా తీసుకుని రాజ్యాంగంలో సమాజం కొరకు సమన్యాయం, ప్రాథమిక హక్కులు కల్పించి స్త్రీ పక్షపాతిగా వారికి హక్కులను రూపకల్పన చేశారు. పూలే ఆశయాలను ఆదర్శంగా తీసుకుని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచం గర్వించేలా భారత రాజ్యాంగాన్ని రచించి జాతికి అంకితం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాతా రమాబాయి మహిళా సంఘం అధ్యక్షురాలు పుణ్యవతుల రజని, కాశీబాయి, జగ్జీవనరం, బడుగు జేమ్స్ పాల్, పివి చక్రవర్తి, కాశీ సంపాదరావు బాబ్జీ, బాలకృష్ణ, గోడి భాస్కర్రావు, పలివెల నరేష్ కుమార్ మొదలగు వారు పాల్గొన్నారు.